Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసేసి ఇంట్లోనే ఈజీగా డ్రై ఫ్రూట్ లడ్డూని హెల్తీగా ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఫస్ట్ ఇక్కడ వచ్చేసేసి ముందుగా డ్రై ఫ్రూట్స్ని అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను వచ్చేసేసి ఖర్జూరము, బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు, ఎండు కొబ్బరి తురుము అనమాట. ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఖర్జూరం అయితే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. దాన్ని పక్కన పెట్టుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకొని బాదం పప్పు, జీడిపప్పును అయితే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఖర్జూరం వచ్చేసేసి మనకు స్వీట్నెస్ కోసం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం దీంట్లో షుగర్ ఏమి యూజ్ చేయట్లేదండి, ఖర్జూరం టే స్వీటే సరిపోతుందనమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసేసి ఎండు కొబ్బరి తురుమును కూడా వేసుకొని వీటిని అన్నిటిని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మంటను సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇవన్నీ మంచిగా కలర్ చేంజ్ అయిపోయినాయి కదండి. తర్వాత కొంచెం కిస్మిస్లు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. కిస్మిస్లు లాస్ట్లో వేసుకోవాలండి, అప్పుడే అవి మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ముందుగానే వేస్తే జీడిపప్పు బాదం పప్పుతో కలిపి వేస్తే కిస్మిస్లు అనేది మాడిపోతాయి అన్నమాట. తర్వాత వీటిని అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో మరికొంచెం నెయ్యి వేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న ఈ ఖర్జూరం పేస్ట్ని అయితే వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా డ్రై ఫ్రూట్ లడ్డూని ఇంట్లోనే హెల్తీగా చేసుకొని పిల్లలకి రోజుకొకటి పెడితే చాలా హెల్తీ అనమాట. దీంట్లో మనం ఎటువంటి షుగర్ యూజ్ చేయట్లేదు కాబట్టి ఇంకా హెల్తీ అనమాట. ఇలా డ్రై ఫ్రూట్స్తో లడ్డూని అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా వస్తుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది అనమాట. ఇలా ఖర్జూరం పేస్ట్ని అయితే నెయ్యిలో బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. తర్వాత ఈ ఖర్జూరం పేస్ట్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన ఖర్జూరం పేస్ట్ని అయితే మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్లోకి అయితే వేసుకోవాలన్నమాట. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఉండలాగా చేసేసుకోవటమే అండి. అంతే, ఎంతో సింపుల్గా హెల్తీగా ఇంట్లోనే డ్రై ఫ్రూట్స్ లడ్డూని ఈజీగా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇలా డ్రై ఫ్రూట్స్ లడ్డూని ట్రై చేశారంటే అస్సలు పాడవకుండా పర్ఫెక్ట్గా డ్రై ఫ్రూట్స్ లడ్డూని చేయటం అయితే ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. హెల్తీ డ్రై ఫ్రూట్స్ లడ్డూని అయితే ఒక ట్వంటీ మినిట్స్లోనే డ్రై ఫ్రూట్స్ లడ్డూని ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇవి అస్సలు పాడవండి, వన్ మంత్ అయినా ఫ్రెష్గా అలాగే ఉంటాయండి. ఇదిగోండి మన డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన హెల్తీ డ్రై ఫ్రూట్స్ లడ్డు అనమాట.